Hi friends, welcome back to our channel Baby Creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయ కర్రీ అండి. ఈ కర్రీ అయితే నేనైతే ఫస్ట్ టైం వండుతున్నాను. ఇది ఎలా వండాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం కూర దోసకాయ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక ఒక కాయ తీసుకున్నాను. దీన్ని ఇలా మిడిల్లో కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలి. సీడ్స్ అన్నీ తీసేసి ఈ సీడ్స్ కూడా పడేయకుండా తినచ్చండి. ఇలా మరొకసారి కడుక్కొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న పీసెస్గా రెండు కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేగాలి, లేకపోతే పచ్చి పచ్చి వస్తాయి. ఆనియన్స్ తొందరగా వేగవు కాబట్టి బాగా వేయించుకునే దాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వేగుతున్నాయి. ఇప్పుడు కొంచెం వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
పసుపు వేసుకున్నాక ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా తొందరగా మనం టమాటా వేసుకోవడం వల్ల టమాటా కూడా వక్క తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. సాల్ట్ ఇలా ముక్కలకు వేయడం వల్ల ముక్కలకు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. చూడండి, సాల్ట్ వేయడం ద్వారా కొంచెం వాటర్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఇందులో మన రుచికి తగినట్లు కారం వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మరొకసారి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూస్తే టమాటా కూడా ఉడికిపోయింది. వాటర్ అయితే చాలా వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇలా ప్రెస్ చేసి చూస్తే చూడండి, కొంచెం ఉడకాలి. అందుకే మళ్ళీ మూత పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. ఇక్కడైతే నేను వీడియో స్పీడ్లో పెట్టేశాను. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇందులో కొంచెం మసాలా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, దోసకాయ కర్రీ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో దోసకాయ కర్రీ చాలా బాగుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదివరకు ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్.